హాయ్, హలో, అందరికి నమస్కారం. అందరు ఎట్లున్నారు? అందరూ హ్యాపీయేనా? నేను సైలేజ్ గురించి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను కదా! సో ఈ వీడియో ఏంటంటే సైలేజ్ గురించి. ఫస్ట్ మనం సైలేజ్ అంటే ఏంటో తెలుసుకుందాము. పచ్చి మేత అంటే కొన్ని జొన్న, మొక్కజొన్న, నాపియర్ గడ్డి, సజ్జ ఇలాంటివి కొన్ని వాటిని కోసి గాలి అనేటివి రానియకుండా గుంతలో కానీ డ్రమ్లో నింపి ఫర్మెంటేషన్ చేస్తారు. ఫర్మెంటేషన్ ఏంటంటే 40 to 45 days వరకు అలానే గుంతలో కానీ డ్రమ్ములో కానీ పెట్టేసి అలా 40 to 45 days ఉంచితే సైలేజ్ అనేది తయారవుతుంది. సో ఒక్కొక్కసారి దాని కలర్ ఎలా ఉంటుందంటే కొన్ని ఎల్లో కలర్లో ఉంటుంది, కొన్ని గ్రీన్ కలర్లో ఉంటుంది. మనకి సైలేజ్ వల్ల మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే పాల ఉత్పత్తి అనేది 15 to 20% అనేది పెరుగుతుంది. అలాగే పాలల కొవ్వు అంటే ఫ్యాట్ పర్సెంట్ పెరుగుతుంది. తక్కువ ఖర్చుతో మనం ఎక్కువ మేతని వేయొచ్చు అనమాట. ఒకేసారి చేసిన సైలేజ్ మనకు 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. అసలు సైలేజ్ ఎందుకు యూజ్ చేయాలి, సైలేజ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల యూజ్ ఏంటంటే సైలేజ్లో ఉండే కొన్ని పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్, దానివల్ల ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ వల్ల ఏంటంటే పాల ఉత్పత్తి అనేది పెంచడానికి యూజ్ అవుతుంది. అలాగే సైలేజ్లో విటమిన్స్ అనేటివి ఉంటాయి. విటమిన్స్ ఏముంటాయి అంటే ఏ, బిఈ అనే విటమిన్స్ ఉంటాయి. అలాగే మినరల్స్ కూడా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం కూడా ఉంటాయి. అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. ఫైబర్ వల్ల ఏంటంటే డైజెషన్ అనేది బాగా అవుతుంది. సో మనం సైలేజ్ యూస్ చేయడం వల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ మేత అనేది వేయొచ్చు అనమాట. సో గేదెలు కానీ ఆవులకు కానీ హెల్తీగా కూడా ఉంటాయి. ఇదే కాకుండా సైలేజ్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో నేను ఫుల్ లెంత్ వీడియో కింద అప్లోడ్ చేశాను, చూడండి. మా ఆవు దూడకి లంపీ స్కిన్ డిజీజెస్ అనేది వచ్చిందనమాట. సో దాన్ని ట్రీట్మెంట్ ఎలా చేయాలి, దాన్ని ఎలా కేర్ తీసుకోవాలో దాన్ని కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లంపీ స్కిన్ డిసీజ్ వస్తే కొన్ని దూడలు చచ్చిపోతాయని అంటారు డాక్టర్స్. సో మనం ఫస్ట్ నుంచే కేర్ తీసుకుంటే మనం ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. అసలు లంపీ స్కిన్ డిసీజ్ అనేది ఎందుకు వస్తుందో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Please subscribe my channel. Thank you.